సంవత్సరానికి ఒక్కసారే వచ్చే భరణీ నక్షత్రం రోజు రాత్రి కురుస్తున్న వర్షంలో నగ్నంగా స్నానం చేసి అంతఃపురంలోని కొలనులో ఈత కొడుతుంది మహారాణి ఆరావళి. అక్కడే ఆమె 200 ఏళ్ల నిత్య యవ్వన రహస్యం దాగి ఉంది.
అలా మహర్షి చెప్పింది విన్న రుద్ర ఎంతో సంతోషిస్తాడు. రుద్ర రాణి ఆరావళి ఆస్థానంలో సేవకుడు. అతను కురూపి అయిన కారణం చేత అతనిని వివాహం చేసుకోవడానికి ఏ అమ్మాయి కూడా ఇష్టపడలేదు. 200 ఏళ్లుగా చావే లేకుండా రాణి ఆరావళి కాపాడుకుంటూ వస్తున్న అందం తనకు కూడా లభిస్తే వెంటనే పెళ్లి జరుగుతుందని భావించిన రుద్ర ఆరావళి సౌందర్య రహస్యాన్ని తెలుసుకోవాలని ఒక మహర్షి వద్దకు వెళ్ళాడు. అయితే మహర్షి చెప్పినట్టుగా ఆ భరణి నక్షత్రం రోజున ప్రత్యేక పూజలు జరిగే రాజమందిరంలోకి ఎవరికీ అనుమతి ఉండదు. కేవలం రాణి ఆరావళి యొక్క ఆత్మీయ చెలికత్తెలు మందమతి మరియు సుమతిలకు మాత్రమే అనుమతి ఉంటుంది. కాని రుద్రకు మాత్రం ఏదో ఒకటి చేసి ఆ మందిరంలోకి వెళ్ళాలి అని ఆశ. దానికోసం
ఆ చెలికత్తెలలో ఒకరిలా నేను లోపలికి ప్రవేశించాలి. ఇక వేరే మార్గమే లేదు.
అని నిర్ణయించుకున్న రుద్ర ఆ ప్రత్యేకమైన రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ రోజు రానే వచ్చింది. తను ముందుగానే అనుకున్న విధంగా రాణి చెలికత్తెలలో ఒకరైన మందమతి ఉదయాన్నే తినే ఆహారంలో మూర్ఛపోయేలా చేసే మందు కలిపాడు. ఆమె ఆహారం తిన్న వెంటనే మూర్ఛపోతుంది. ఆమె బట్టలు ధరించి రుద్ర ఆ రాజమందిరంలోకి ప్రవేశిస్తాడు. అతను లోపలికి వెళ్తున్నప్పుడు ఎవరో అతనిని అనుసరిస్తున్నట్లుగా ఒక నీడ కనిపిస్తోంది. కొంచెం దూరం నడిచి రాణి ఆరావళి గది దగ్గరకి వెళ్ళి వెనక్కి తిరిగి చూడగా ఒక్కసారిగా భయకంపితుడయ్యాడు. అక్కడ మనిషి రూపంలో నీడ మాత్రమే ఉంది, కాని మనుషులు ఎవ్వరూ లేరు. రుద్ర భయపడుతూ ఆ నీడ పక్కకు వెళ్లి నిల్చున్నాడు. అప్పుడు ఆ నీడ అతనిని మింగేసేంత పెద్దగా మారుతోంది. వెంటనే రుద్ర అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్లి అంతఃపురంలోని కొలను దగ్గర దాక్కున్నాడు. కొద్దిసేపటి తర్వాత రాణి ఆరావళి అక్కడికి వస్తోంది. ఆమె వెనుకే ఆమె చెలికత్తెలు ఇద్దరూ స్నానానికి కావాల్సిన వస్తువులు, వస్త్రాలు తీసుకొని వస్తారు. అది చూసి ఆశ్చర్యపోయిన రుద్ర,
ఇదెలా సాధ్యం? మందమతి ఒకరోజు వరకు మత్తులోనే ఉండాలి కదా, మరిక్కడికి రావడం ఎలా సాధ్యం?
రుద్ర అలా ఆలోచిస్తూ ఉండగా రాణి ఆరావళి అక్కడే ఉన్న ఒక కొలను ఒడ్డుకు వచ్చి వర్షం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. వర్షం కురవబోతున్నట్లుగా ఆకాశం ఉరుములు మెరుపులతో దద్దరిల్లింది. అది చూసి సంతోషించిన రాణి ఆరావళి తన చెలికత్తెల వద్దకు వెళ్తుంది. ఆ తర్వాత అక్కడ జరిగిన ఆ విచిత్ర సంఘటన చూసి, దేవుడా, నాకే అందము వద్దు అని రుద్ర అక్కడి నుంచి పారిపోతూ పొరపాటున కాలు జారి కొలనులో పడిపోతాడు. అప్పుడు ఆ కొలను లోతులలో వింతగా మెరుస్తున్న ఒక ద్వారం కనిపిస్తుంది. ఆ ద్వారం లోపలికి వెళ్ళగా అక్కడున్న దృశ్యం చూసి రుద్ర ఒక్కసారిగా నిర్ఘాంతపోతాడు. తనను కురూపి అన్న అవమానాల నుండి తనను తాను రక్షించుకోవడానికి అందాన్ని వెతుక్కుంటూ వచ్చిన రుద్ర కొలను దగ్గర జరిగిన ఏ దృశ్యం చూసి అందమే వద్దు అనే నిర్ణయానికి వచ్చాడు. కొలను లోతుల్లో రుద్రను భయభ్రాంతుణ్ణి చేసిన ఆ భయానక దృశ్యం ఏమిటి? 200 సంవత్సరాల నుండి చావే లేకుండా అందంగా జీవిస్తున్న రాణి ఆరావళి వెనుక ఉన్న ఆ అసలు రహస్యం ఏమిటి? మూర్ఛపోయిన మందమతి రాణితో కలిసి రావడం వెనుక దాగి ఉన్న నిజం ఏమిటి? రుద్రను అనుసరించిన ఆ విచిత్రమైన నీడ ఎవరిది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి pocket FM. వినండి బ్లాక్ బాస్టర్ ఆడియో సిరీస్ Jagadeka Veerudu.